ఇంకా మనకి స్టార్ట్ కాలే టైర్ల పని, ఇంకొక మూడు నెలలు అయితే. ఎక్కువ ఇక్కడ మందు అలో ఉండదు కాబట్టి ప్రతి ఒక్క బండికి పట్టాలు ఇప్పి చెక్ చేస్తూ ఉంటారు.
ఈ స్టేట్ తీసుకురాక నువ్వు ఎట్లా ఒక్కటి పెట్టుకొచ్చినావు అంటావు.
మరి నీకు ఏమన్నా ఉందా గింతనన్నా బుద్ధి? చెయ్యి. ఓ అమ్మా, ఓ నాయన, పైసలు ఎక్కువైనట్టున్నాయి బీడీలో నుంచి సిగరెట్ పోయినావు చూపి ఒకసారి. ఇక చూడు ఎట్టు వస్తారు, అమ్మో టర్నింగ్లల్లా మీదకి వచ్చినట్టు వస్తారు ట్రైలర్. సబ్స్క్రైబర్లు అందరూ దోస్తులు ఏమంటారు అంటే యాదన మొత్తానికే పోయిండా ఇక రాడా అని అంటారు. నువ్వు వస్తావా రావా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. ఇప్పుడు వచ్చేసి మేము జంషేలా బార్డర్ దాటినాం. ముందల ఘాట్చేల బంక్ అని ఉంటుందంట, అక్కడ ఆపుకొని వంట గిట్ల చేసుకుంటాం. నిన్న నైట్ కూరగాయలు ఇట్లా అన్నీ తీసుకొని వచ్చినాం. వచ్చేటప్పుడే నైట్ ఏమైందంటే యాక్చువల్గా మన డమ్మి టైరు లెఫ్ట్ సైడ్ది బయట టైరు లీక్ అవుతుండే ఎయిర్, దాంట్లో నుంచి మన నల్లిలో నుంచి చిన్న చిన్న లీక్ అయిపోతుంది. దగ్గర దగ్గర అది ఎయిటీకి వచ్చిందనమాట. ఇంకా అట్లనే మేము చూసుకోకుంటుంటే మాత్రం అది టైరు బ్లాస్ట్ అయిపోయేది. అప్పటికప్పుడు సాయి అప్పుడు సాయి నడుపుతుండు, చూసిండు రెండు మూడు సార్లు చెక్ చేస్తే గాలి తగ్గుతుందని చెప్తే అప్పటికప్పుడు టైర్ మార్చుకున్నాం. పంచర్ షాప్ దగ్గర అయినాగానే వాళ్ళు లేరు, ఓపెనే ఉంది అది, కాకపోతే వాళ్ళు లేరు అక్కడ. చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి కొత్త టైర్ వేసుకున్నాం, స్టెప్పిన్ టైర్ ఉంటే లోనే అట్నే ఇది కూడా చేపించేసుకొని వంట ఇట్లా చేసుకొని ఇక బయలుదేరుతాం. అక్కడ వాటర్ ఇట్లా అన్నీ పట్టుకొని ఇందాకనే తీసుకున్నాం ఒక గంట ముందే బండి, మంచిగా నిద్రపోయినా. వచ్చేటప్పుడు అక్కడ ఒక ఆలుగడ్డ బండి పడ్డది, మొత్తం అది దారుణంగా పడ్డది. ఆ బండి అంతా వేరే బండిలోకి షిఫ్ట్ చేస్తారు. నైట్ టైం నిద్రపోకపోతే కరెక్ట్ నిద్ర లేకపోతే అట్లా జరుగుతూ ఉంటాయి అన్నమాట యాక్సిడెంట్లు. ఇప్పుడు ఇది జార్ఖండ్ అనమాట. ఇక్కడనే డీజిల్ కొట్టించేస్తాం ముందల బంక్లో. అక్కడ నుంచి మనకి జంషెడ్పూర్ వచ్చేసి ఇంకా అరవై కిలోమీటర్లు ఉంటుంది. దాని తర్వాత రాంచీ, రాంచీ తర్వాత పాట్నా. ఆరు ఆరున్నర ఆ టైం వరకు వెళ్తాం మనం. ఘాట్ సెక్షన్ బాగుంటుంది ఆడ లొకేషన్ ఇట్లా. ఈ రూట్లో అదొకటే ఘాట్ సెక్షన్ అంటే ఎక్కువ. ఇంకా ఇక్కడ నుంచి మనకు నార్మల్గా ఉంటుంది ఘాటి రాంచీ ఇక్కడంతా కూడా, కానీ అక్కడ మెయిన్ డౌన్ ఉంటుంది, డేంజరస్గా ఉంటుంది. బండ్లు రప్ వెళ్ళిపోతూనే ఉంటాయి, అసలు ఆగనే ఆగదు. మొత్తం గేర్లోనే మూమెంట్లో పోవాలి మనం. పాత బండ్లు అయితే కంట్రోల్ తప్పిపోతాయి. మేము ఎక్కువ ఈ రూట్లో ఎక్కువ రాం కాబట్టి వీళ్ళు ఎప్పుడు ఇదే రూట్లో తిరుగుతారు, మనకు తెలియదు ఏడేడు ఆపుకోవాలని. ప్రతి ఒక్క రూట్లో అంటే ఈ ప్లేస్లోనే ఆపితే మంచి సేఫ్టీ ఉంటుంది, ఈ ప్లేస్లోనే అన్నీ దొరుకుతాయి, ఈ ప్లేస్లోనే డీజిల్ కొట్టించుకోవాలి, ఈ బంక్లోనే బాగుంటుంది అని చెప్పేసి ఉంటుంది అనమాట. కంటిన్యూ తిరిగేటోళ్ళకి తెలుస్తుంది. మనం ఈ రూట్కి వస్తే మళ్ళీ ఎప్పుడు వస్తామో రెండు నెలలకు మూడు నెలలకి బ్రిడ్జి కింద నుంచి వెళ్ళి రైట్ తిరగాలంట. ఎప్పుడన్నా ఈ రూట్లో కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా తెలుస్తుంది ఇక్కడ ఇది జార్ఖండ్ ఎంట్రీ అయిన తర్వాత. ఇందాక కలిసింది మాకు అన్న, అక్కడ రానా దాల్బూమ్ గారు అంట ఊరి పేరు ఇది. సర్వీస్ రోడ్ అవతల నుంచి బండ్లు వస్తాయి, ఇవతల నుంచి బండ్లు పోతాయి. రెండు సైడ్ల నుంచి పోయే బండ్లకి ఇంత చిన్న ప్లేస్ అయ్యో. ఇక్కడ బైకులు ఇంత దగ్గర పెట్టిన బండ్లు పండ్ల షాపులను రోడ్డు మీదనే పెట్టుకున్నట్టు వీళ్ళు. సైడ్ తలగాలి మా ఈడ చూడు, ఇక బ్రిడ్జి కింద మొత్తం దగ్గర దగ్గరనే పెట్టారు.
జరగాల జరగాల బాయ్ సాబ్. ఓర్ నాయన బాగానే ఉంది పట్టి కథ. ఆ బైక్ అయినా జరగ కూడా జరుగుతలేదు చూడు వెనకాల.
రైట్ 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 అలా రైట్
పోలీసులు పట్టించుకోరా అయ్యి రోడ్డు మీద గిట్ల దారుణంగా పెట్టి లారీలు ఎట్లా కట్ అయితే ఏమో. ఇంకా వాళ్ళ బాధ వాళ్ళది, మన బాధ మనది. రిస్కే ఈడ. ఈ ఒరిస్సాల, వెస్ట్ బెంగాల్లో, ఈ జార్ఖండ్లో అసలు వీళ్ళు అయితే రూల్సే పాటించరు. ఏడ పడితే అన్న బండ్లు ఆపేస్తారు. పెద్ద బండ్లు వస్తాయి ఇక మనకేమైనా గిత్త తగిలితే మనం తిడతారు మళ్ళీ. ఓ వెనకైనా ఆగుతూనే లేడు ఆరనుకో ఈసు అని. మనం ఇప్పుడు గట్టిగా రెండు ఆరన్లు కొట్టినాం అనుకో మనం తిడతారు, ఎందుకు కొడుతున్నారా బాయ్ కైకులగారే ఆరని అంటారు. చేపెట్టాడు కొంచెమ్మ తిక్కలోడా మంచోడా మా బండి పోతుంటే కూడా అట్లా బండి ముందర నుంచి పోతుండు. చేపెట్టినారు కాలు పెట్టినారు వాళ్ళు అంతే ఇక వాళ్ళు తాగినవారు పొద్దు పొద్దున్న అట్ట చూస్తున్నావు. గట్టిగా దుమ్ములేసినా కష్టం వీళ్ళతోనే, గట్టిగా దుమ్ములేసినా కష్టం. ఎక్సలేటర్ ఎక్కువ ఇస్తే బండికి. అయినా ఫుల్ ట్యాంక్ చేయించుకుంటే ఇక మన unloading పాయింట్కి వెళ్తుంది, ఇక టెన్షన్ ఉండదు. ఊరికే మళ్ళీ మధ్యలో ఆడా పీడా రిస్క్ ఎందుకు, ఒక్కొక్క అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటే బెటర్.
కొట్టించి పక్కన పక్కన పెట్టేసి మనం
ఇక కొట్టించి పక్కన పెడితే ఇక మన పనులన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక ఊరికే మళ్ళీ పోయేటప్పుడు డీజిల్ కొట్టించాలి అది కొట్టించాలని టెన్షన్ ఏమి ఉండదు, ఫ్రీగా అయిపోతుంది ఏదున్నా. చూడే సారు చాలా రైట్. ఎంత పడుతుందో చూద్దాం ఫుల్ ట్యాంక్.
మొన్న రెండు వందల ముప్పై తొమ్మిది పెయింట్లు పెయింట్లు బండి రెండు యాభై ఒకటి.
మర్చాయి బొంతలు గింతలు అన్నీ మర్చేసుకొని బండి నీట్గా దూడ్చుకొని వంట చేసుకొని కడుపు నిండా తిందాం. ఇక
వంట మాస్టర్ లేడుగా మనకి.
వంట మాస్టర్ లేడీ ఇవాళ.
फोटो हम लोग फोटो आ गया ना?
అగే అప్కా అచ్చా తాత.
आ गया।
ఇవాళ వంట మాస్టర్ లేడు మా యాదయ్య తాత. వీడియో కాల్ చేయాలి తర్వాత. నైట్ ఒకటే ఫోన్ చేస్తుండు. బస్సులో పోతానికి ఆయనకు ఆరు వందలు ఛార్జ్ కంట నేను లారీకి పోతా, బస్సులో ఎందుకు పోతా, నైట్ అదే లొల్లి.
Full full tank full tank zero zero zero
zero మర చేద్దాం మేము మారితే జాలి.
मारो मारो.
వీళ్ళకి జాలి ఉంటుంది కాబట్టి సరిగ్గా కొట్టరు వీళ్ళు, ఊకే కిట్టుకొని కిట్టుకొని పడేస్తూ ఉంటారు. ఇది పైకి లేపి ఇట్లా కొట్టాలి, ఆ లోపల పెడతారు ఇక పడతలే పడతలే అని గంట సేపు చేస్తారు. మనం అయితే ఐదు నిమిషాల్లో కొట్టేస్తాం, ఐదు పది నిమిషాలలో ఫుల్ ట్యాంక్. చూసినావా యాదయ్య తాత, నువ్వు లేవైతే మాకు ఈ బాధలన్నీ. వంటకి ఇప్పుడు ఎవరు కష్టపడాలి. లేదో బా ఇంత మంచోడు అన్నయ్య ఛాయ్ ఇస్తుండ్రు రాంగ రాగానే. నేనే తాగుదాం అనుకునే నాపి కానీ ఏడ దొరకలే. Thank you భయ్యా.
Welcome.
ఛాయ్ మిస్ అయితే ముసలోడ, పుణ్యానికి వచ్చిన ఛాయ్ అంటే నీకు బాగా ఇష్టం.
ఆయనకు ఆడ ఆడ సాయి ఉన్నాయి కదా, ఇదేంది ఈ సాయిలు తోలుతుండ్రు.
ఇంటికి పోతే నీకు మందేనా, మందు, బీర్లు, తుణుకలు, ఆమ్లెట్లు. నిన్న ఏమైంది, ఇక్కడ ఎక్కిండు అనకాపల్లి ఎక్కి విజయవాడకి ఆరు వందలు అంట.
क्या आईफोन है क्या?
ఆ నుంచి ఆరు వందలు అంటే మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఆ నార్కెట్పల్లికి ఆరు వందలు అన్నారంట బస్సులో అడిగితే. వామ్మ, ఆ నుంచి ఆరు వందలు, ఈ నుంచి ఆరు వందలు, పన్నెండు వందలు పెట్టుకొని పోవాలా నేను?
एक लाख क्या है?
నేను రానయ్యా, నేను లారీలో పోతా. గంట సేపు లొల్లి పోవే, నేను ఆరు వందలు అంటే ఎందుకు మహేష్ ఆరు వందలు, నేను లారీ ఎక్కిపోతా ఫ్రీగా. ఫుల్ ట్యాంక్ ఫుల్ అయిపోయింది. బిల్ నికాలో twenty three thousand double two six five ఇరవై మూడు వేలు పట్టింది ఫుల్ ట్యాంక్. అక్కడనో ముప్పై రెండు వేల చిల్లర పట్టింది. అంటే మొత్తం ఇరవై మూడు ముప్పై రెండు యాభై యాభై ఐదు యాభై ఐదు వేల చిల్లర. మళ్ళీ అక్కడ ఏమన్నా తక్కువ పడితే మళ్ళీ పదివేలు కొట్టించుకుంటే unloading అయిపోయి లోడ్ అవుతుంది మళ్ళీ.
चलो ऑफिस।
కుछ దేతా టీ షర్ట్ గీ షర్ట్ సాబున్ కూర్చున్నా. కొన్ని కొన్ని బంకులల్లో టీ షర్ట్లు ఇస్తారు, సబ్బులు ఇస్తారు, ఇంకా టవల్లు ఇస్తారు, లింగీలు ఇస్తారు. ఇక్కడ ఏం లేవంట, క్యాప్లు ఇస్తారు, ఇక్కడ ఏం లేవంట. సాయి మొత్తం బండి అంతా క్లీన్ చేస్తుంది నీట్గా. అంతలో పోయి మనం బిల్లు కట్టేసి వస్తే అయిపోతుంది. బంకులో కూడా ఉన్నది మనకి పెరుగు ప్యాకెట్లు ఇస్తారంట ఈ బంకులో. మాకు తెలియక కట్టిన వచ్చినాం, మళ్ళీ మన సాయి వెళ్ళిండు పెరుగు ప్యాకెట్లు తెస్తానికి. వామ్మ ఫ్రీయా? ఇక్కడ దొరకడమే కష్టం మనకి తోడేసిన పెరుగు మంచిగా. అక్కడ అది పంచర్ చేయించుకుందాం. పంచర్ అంటే మనకి పంచర్ ఏం కాలేదు కానీ మళ్ళీ లీక్ అవుతుంది. కొత్తది బాగా వేయించుకుంటే అయిపోతుంది. కొత్త టైర్ తీసేసి ఇంతకుముందు పాత టైరే దానికి వేసేద్దాం.
ఎలా పెట్టేదనయ్యా?
ఎందుకంటే ఆ కొత్త టైర్ మళ్ళీ ఇప్పుడు మనం జత టైర్లు వేసుకున్నప్పుడు ఒక పాత టైర్ స్టెపిన్కి వేసుకొని ఒక ఒక్క టైర్ కొనుక్కొని జత వేసుకోవస్తుంది.
స్ట్రైట్ పెట్టే,
ఇట్లా పెడదామా?
అలా స్ట్రైట్ పెట్టే
టైర్ ఇప్పాలిగా,
పెట్టారు కదా.
ఇప్పి మళ్ళీ దానికి వేయాలిగా. ఆడ పెడదామా? అటు సైడ్ టైరు ఇక్కడ పెడితే బెటర్. ఇక అవతల సైడ్ ఉంది టైరు. చాలా గ్రీజు గ్రీజు కొట్టియాలి. ఇదే ఉంది ఇంకా గాలి మొత్తం ఏం తగ్గలేదు. మళ్ళీ లీక్ అయినట్టు నైట్ చెక్ చేసిన కొత్త టైరు. దీన్ని అట్నే ఉంచితే మళ్ళీ దాన్ని దీనికి జత కుదరదు. ఏదో జస్ట్ అప్పటి వరకు అని వేసినాం, మధ్యలో రాసుకుంటుంది. రాసుకొని రాసుకొని ఎట్లయింది చూడు నల్లగా, అట్లే రాసుకొని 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 గాలి తగ్గినప్పుడు ఏమైందంటే దగ్గరికి అవుతుంది. ఇట్లా వంగి దానికి దీనికి టచ్ అవుతుంది. రాసుకొని రాసుకొని ఈటెక్కి బ్లాస్ట్ అయిపోతాయి. అందుకనే అప్పటికప్పుడు ఇప్పేసినాం నైట్.
ముందు జాగ్రత్త పడాలి, లేకపోతే ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు రూపాయలు పెట్టి టైర్లు కొంటే దూరం తీరిపోద్ది, మామూలుగా ఉండదు. ఇక సురుగా బుడగలు ఎట్లా వెళ్తున్నాయి అట్లా. ఇప్పుడు ప్రెషర్ పడతలే కాబట్టి ఇంకా ఫాస్ట్గా వస్తలే గాలి. అదే రన్నింగ్లో వెళ్ళేటప్పుడు ఒత్తుకొని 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 తొందర తొందర వెళ్ళిపోతుంది గాలి. ఇంకా చక్కగా ఉన్న టైర్ని మళ్ళీ ఖరాబ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మనకి స్టార్ట్ కాలే టైర్ల పని, ఇంకొక మూడు నెలలు అయితే టైర్లు అరిగితే అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఊరికే పంచర్ల మీద పంచర్లు. ఇది ఎక్కడికి అతను ఇంకా అది డేంజర్ మరి.
టైర్ బాగానే ఉంది.
ఇక్కడనే ఎక్కింది, వేరే కాడ అయితే ఇప్పుడు ఈ పాటికి అది టైర్ పని అయిపో.
మారేవాడు టైర్కి
ఇప్పుడు మేము కోడిగుడ్డు పులుసు చేసుకుంటున్నాం. అక్కడ పక్కనున్న వాళ్ళు చేపల కర్రీ చేస్తున్నారంట. ముందుగా చెప్పినా అయిపో, మేము కొడుకుల కూర చేయకుంటున్నాం. అనయ్య రెడీ అవుతుందా?
చేపల కూర చేపల కూర రెడీ అవుతుందా?
రెడీ అవుతుందా చేపల కూర?
వచ్చేస్తున్నా.
కానీ కానీ వస్తున్నాం, మా కూర కూడా అవుతుంది. చాలా
ఇంకొంచెం అయినా
ఫుల్గా అవుతుందామని టమాటాలు ఉన్నాయిగా. అదే తాతకి అదే తాతకు ఫోన్ చేస్తున్నా,
మొత్తం ముసలి తాత ఉండడు.
తట్లేడుగా పండుకున్నాము.
లేదు లేదు,
తాత
చెప్పు.
టోప్ పెట్టుకోపోయినావు? నా నీ ముఖానికి ముసలి ముఖానికి టోప్ ఎందుకా ఇంకా?
ఇంటికి పోయింది కదా.
ఏ
ఏ ఏం చేస్తున్నావు? పండుగకు రెడీ చేస్తున్నావు అన్నీ? పనివా పోయి మంచాల?
ఈ షర్ట్ తీసుకురాక నువ్వు ఎట్లా ఒక్కటి పెట్టుకొచ్చినావు ఆటో?
మరి నీకు ఏమన్నా ఉందా గింతనన్నా బుద్ధి?
పిలిచినావా?
పిలిచినావు అసలు మమ్మల్ని?
ఏ అంతా
పిలిచినావా?
ఖర్చు అవుతుందని మమ్మల్ని పిలువ అయితే
నిన్న నిన్న పాపం ఆజ్ఞ చెప్తే ఇప్పుడు రమ్మంటే ఏమొస్తాడు అని నేను అనుకున్నా.
నువ్వు అనుకున్నావే మరి ఒక మాట వరుస కన్నా పిలిచినావా మరే వస్తావా మహేష్ అని? ఛీ
మా ఎవ్వరు చూడ అంటారు, మీ షెడ్ రాకుంటే ఎట్లా ఉంటది, నువ్వు రావాలి, మీ షెడ్ వల్ల నువ్వు బాగుపడుతుంటే నువ్వు ఎంత ముందుగా వదిలిపెట్టేసినావు అంటారు.
అమ్మా అట్ట కూడా అన్నారా?
అంటే దాకా ఇరవై వేలు ఎక్కువ.
ఇదన్నీ నువ్వు మాటలకి ఇంకో ఐదు వేలు జీతం పెంచుతాడేమో అని.
ఏ లేదు, అబద్ధం కాదు. ఏ తప్ప ఏ తప్ప అది
అమ్మో పండు చూడరా ఎంత నల్లగా ఉన్నాయి. చేస్తున్నావా? ఇంటికి పోయి మళ్ళీ నిమ్మలంగా ఉంటున్నావా నాయన?
ఏ లేదు, నిమ్మలా ఉన్నా ఇప్పుడే పోయి.
చెయ్యి ఓ అమ్మా ఓ నాయన పైసలు ఎక్కువైనట్టున్నాయి బీడీలో సిగరెట్ పోయినావు. చూపి ఒకసారి.
ఏంది అది? ఏం బ్రాండు? వామ్మ రెండు. వామ్మ గిట్టుంది నా కథ చూస్తురుగా. ఇంటికి పోయినాక గిట్ల అలవాటు అయ్యింది. పైసలు పెరిగితే ఏంది ఆగేటట్లు లేనట్టున్నావుగా. ఓరు నాయన, ఓరు దేవుడా, డబ్బాలు వేసుకొచ్చినావా నిజానికి కొన్నావా నాయన?
ఓ నాయన మూడు
వసూలు చేస్తాడు ఏముందల్లే.
ఓ
కాదు నీకు తావద్దని చెప్పలే సబ్స్క్రైబర్లు ఏమని చెప్పారు?
చెప్పలేదా?
అదేలే కానీ ఇళ్ళ
అదే
అదేలే కానీ ఊరు నాయన గిట్ట చేస్తే ఇక నీకేమైనా ఉంటుందా అనే వాల్యూ?
రెండే ఉన్నాయి.
వద్దన్న పని చేస్తావు నువ్వు. నా ఉల్లిగడ్డలు వేసినాక
పసుపు
ఫస్ట్ బిస్ట్ చేసినాక మాకు పోపు లేసి
ఏద్దాం గుడ్లు
పోపు గింజలా? ఇలా కూడా పోపు గింజలేనా?
మరి వెయ్యాలి అవి మంచిగా రిస్క్ అయ్యి
బండి అగ్గి
నీకు కరెక్ట్ పెట్టిన బట్టు పోసిత్తాను పేరు.
అదే కానీ పులుసు మసినాక టమాటాలు మసి ఉల్లిగడ్డ లేక టమాటాలు అయ్యే
నీళ్ళు ఉల్లిగడ్డలు వేసి టమాటాలు వేసి పోపు గింజలేనా?
ఫస్ట్ పోపు గట్ట ఎప్పా తిరగమర్ర మాట్లాడక
గిట్ట ఇట్ట చూస్తే మరి ముఖం కనిపిస్తలేదు నీ ముఖం. కాదు నైటు విజయవాడలో ఎందుకైనా చెప్పు నువ్వు.
మరి ఏంది ఆరు వందల చేసాను సార్.
చేస్తాను చేస్తాను సరే.
ఓరు నాయనా, ఓరు నాయనా, ఓరు దేవుడా, ఈ అల్పం ఇంకా నువ్వు గిట్ట అయితే ఏడా బాగుపడతావు అయ్యా?
సరే సరే.
గిసోంటి ఆయన మీరు అమాయకుడు అంటారు.
టమాటా పెడతా భయ్యా లేకపోతే పిలుతారు కదా.
ఇట్లాంటి పనులు చేస్తాడు, గిసోంటి ఆయన నమ్ముతారు మీరు. చెప్తే వినడినా మస్తు ఓవర్ చేస్తాడు. పైసలు వంద రూపాయలు కూడా ఛార్జ్ కూడా పెట్టుకోడు. అదే మందుకి సిగరెట్ల కాను పోనీ ఎన్నైనా పోనీ.
పోసిస్తాను
పోపు గింజలు వేసినా పచ్చిమిర్చి
పోసిస్తా
పోసిత్తు టమాటాలు వేస్తున్నా. సబ్స్క్రైబర్లు అందరూ దోస్తులు ఏమంటారు అంటే యాదన మొత్తానికే పోయిండా ఇక రాడా అని అంటారు. నువ్వు వస్తావా రావా?
ఏ వస్తా
ఎప్పుడు వస్తావు?
నేను పండుగ అయిపోయినాక లెక్కలు చూసుకొని వెళ్ళేస్తా నా మనవాడు.
అమ్మో మళ్ళీ మా సేటు చూడాలని మళ్ళీ పట్టీలు గిట్టీలు అడుగుతావునా?
అమ్మాయి చూసావా మా చేను మస్తు తెలికల్లోడు.
అమ్మో నీకన్నానా?
నేనంటున్నా అన్ని ఆలోచన మస్తే ఉంటాయి నీకు.
అదే నీకన్నా తెలియకల్లో నా చెప్పు. అమ్మా నువ్వు అదే ఆ ప్లాన్ చేసినావు కానీ నాకు తెలుసు. కానీ మరి నేను చూపించమనందే మా మనవరాలు చూడాలి. మా మన
చూసిపోతున్నా.
నేను చూపించమనంది ఎందుకన్నా నేను వచ్చినప్పుడు చూస్తాగా నేనే. ఓకే పులుసు అయితే రెడీ అయిపోయింది. గుజ్జు గుజ్జు అయింది మంచిగా, గుడ్డు మంచిగా పట్టింది మసాలా. తెలంగాణ చేపలా నువ్వు తిను.
తింటాను తీసుకోండి. అన్నం కూడా ఇక్కడ ఉంది.
చూద్దాం అన్న వాళ్ళు చేపలు ఎట్లా చేసారు టేస్ట్. మన గుడ్డు కర్రీ మంచిగా ఉందా, అలా చేపల కర్రీ మంచిగా ఉందా? అన్న గుడ్డు కూర వేసుకో కొంచెం,
మా దోస్త్ ఆయన ముస్లిమ్స్.
ప్లేట్ ఎగ్ కర్రీ ఇస్తా. ఇట్లుంటుంది లారీల మీద పోతే రెండు బండ్లు మూడు బండ్లు కలిస్తే ఒకళ్ళు కూర ఒకరు వేసుకొని ఒకళ్ళు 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 షేర్ చేసుకుంటూ ఉంటారు. ఏం పేరన్నా నీ పేరు?
ఢిల్లేశ్వరరావు.
బెల్లేశ్వరరావు.
ఢిల్లేశ్వరరావు.
ఢిల్లీ ఢిల్లీ ఈశ్వరరావు.
ఢిల్లీ ఇస్తారా?
బాగుంది పేరు,
ఢిల్లేశ్వరరావు మా వాడు ఫరీద్, షేక్ ఫరీద్ ముస్లిమ్స్ సార్.
బాగుందన్న కూర బాగుంది. ఏమో వాళ్ళు అటు వెళ్తురు అని చెప్పేసి నేను వాళ్ళతో పాటు వెళ్దాం అనుకుంటున్నా.
కిలోమీటర్ ఉంటుంది డ్రైవర్స్.
ఆహా
రాంగ్ రూట్లో వెళ్ళాలి.
సరేలే ఇట్లా వెళ్ళిపోదాం, మనకి ఎందుకు మళ్ళీ టెన్షన్.
అక్కడ మా పోలీసులు ఉంటారు అక్కడ, వీళ్ళు ఉన్నారు అనుకుంటున్నా.
ఓహో ఓకే ఓకే, అది హైవే రాంగ్ రూట్కి వెళ్తుందా? నేను ఇట్లనే సర్వీస్ రోడ్ ఉంటుందేమో ఆడిదాకా నేను అనుకుంటున్నా.
సర్వీస్ రోడ్ కాదు, హైవేకి ఎక్కి రాంగ్ రూట్లో వెళ్ళాలి. ఎందుకు ఇద్దరే
ఓకే ఇక్కడ వరకే సర్వీస్ రోడ్, ఈ బంక్ దగ్గర రావచ్చు, కాకపోతే అవతలకి వెళ్ళొద్దు ఇక. చూడు ఎంత ఇరకట ఉందో ఇక్కడ. ఇక్కడ రిక్షా, ఆడ బైకు, ఆయన చూడు రోడ్డు మీద పెట్టిన బైకు
ఎలా
చూడు. బాగానే అవతల మరి ఇంత పెద్ద లారీ వస్తుందని
ఎలా రైట్
ఇక మనకి టెన్షన్ ఉండదు ఈ నుంచి పోతే. అట్లా పోతే ఇగో ఆ రూట్ అంతా రాంగ్ రూటే, ఏడ ఓలా ఆపుతారో తెలియదు. పోలీసు వాళ్ళు వచ్చి పుసుకుని ఆపిరు అనుకో బండి ముందర పెట్టి మనం ఏం మాట్లాడతాం, కైకు వారే రాంగ్ రూట్ మీద అంటే. మళ్ళీ అట్లా రాంగ్ రూట్లో పోవడం కూడా చాలా వరకు డేంజరు, ఎప్పుడొచ్చి ఏం గుద్దుకుంటే తెలియదు. బైకులు కార్లు స్పీడ్గా వచ్చేసి ఈడ ఈడ దాకా రావాలి రాంగ్ రూట్లో మనం. ఈడ కటింగ్ ఉంది, కూరగాయలు ఇక ఖరాబ్ అవుతట్టే ఉన్నాయిగా, కూరగాయలు ఉందామని చెప్పేసి తెచ్చినాం కానీ అవి వండుకునేంత టైం లేకపోయింది, బద్ధకం దమదమ్మ అవుతుంది అని చెప్పేసి ఆ కోడిగుడ్ల చార్జ్ చేసుకున్నాం. ఇక ఇప్పుడు వచ్చేసి జంషెద్పూర్కి వచ్చినాం. ఇక్కడ సర్కిల్ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి, జంషెద్పూర్ సిటీకి వెళ్ళాలంటే. ప్లాంట్కి వెళ్ళాలన్నా కానీ అటే వెళ్ళాలి, టాటా ప్లాంట్ ఉంటుంది అనమాట ఇక్కడ పెద్దది. స్ట్రేట్ వెళ్తే రాంచి. కార్ అనేది ఎటు కాకుండా ఆపినా. మొన్న వచ్చినప్పుడు నైట్ అయ్యింది ఇక్కడికి వచ్చేసరికి, ఇవాళ ఒకటిన్నర అవుతుంది. నైట్ అయితేనే ఆ రోజు తెల్లారిసరికి వెళ్ళిపోయినాం. అంటే ఇప్పుడు నైటే వెళ్ళిపోతాం మధ్యరాత్రి. జంషెద్పూర్ అంటారు, టాటా అంటారు. టాటా అంటే ఇక్కడ పెద్ద టాటా ప్లాంట్ ఉంటుంది కాబట్టి టాటా టాటా అంటారు. టమాటా వేసుకొచ్చిన వాళ్ళందరూ టాటాకి టమాటా వేసుకో వెళ్తున్నాం జంషెద్పూర్ అని అనే అన్నారు, టాటానే అంటారు. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు వన్ ఫార్టీ కిలోమీటర్స్ చేంజ్ ఉందన్నమాట పాట్నా. సాయి నడుపుతుండు. ఇక్కడ మొత్తం అంతా కూడా రోడ్ అంతా చిన్నగా ఉంది, మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ సిగ్నల్స్ కూడా లేవు ఫోన్లో.
చూస్తారుగా నైన్ థర్టీ అవుతుంది, అసలు జీరో సిగ్నల్ లేదు, వన్ పర్సెంట్ ఉంది అంతే. అది కూడా వస్తుంది పోతుంది, మొత్తానికే పోతుంది. బండ్లో విపరీతంగా వెనకాల నుంచి హారన్ కొట్టుకుంటూ వస్తారు, ఓవర్టేక్ చేస్తారు. ఈ లోకల్ బండ్లు ఉంటాయి కదా, జార్ఖండ్ బండ్లు దారుణంగా వస్తున్నాయి. నెక్స్ట్ మనకి బార్డర్ వస్తుంది, బీహార్ బార్డరు. ఆ బార్డర్లో కొంచెం చెకింగ్ ఉంటుంది అనమాట. కొంచెం ఎంట్రీ చేసుకొని మనం బయటికి పంపించేస్తారు బార్డర్ నుంచి. అది దాటేస్తే ఇక మనకి పదిన్నర పదకొండు పన్నెండు గంటలకు ఆ టైంలో వెళ్ళాం అనుకో ఫుల్ జామ్ అయిపోతుంది. అక్కడ నో ఎంట్రీ ఉంటుంది అనమాట. యాక్చువల్లీ మనకి బీహార్ ఎంట్రీ అయిన తర్వాత నో ఎంట్రీ దాటేసి మనం లోపలికి వెళ్ళిపోవాలి కాబట్టి ఆ టైంలో వెళ్ళొద్దు. రెండు మూడు గంటలకు వెళ్ళినాం అనుకో కొంత అంతా క్లియర్ అయిపోతుంది అనమాట. బండ్లన్నీ కూడా అక్కడ దాకా ఆగుతాయి. పది గంటల తర్వాత నో ఎంట్రీ అనేది వదిలేస్తారు. ఆ పది గంటలకు బండ్లన్నీ ఆగడం వల్ల ఏమైందంటే ఫుల్ జామ్ అయిపోతే ఒక్కసారి ఆరలు కొట్టుకుంటా ఆగమాగం ఆగమాగం వస్తారు అనమాట. అందుకని చెప్పేసి మనం నిమ్మలంగా వెళ్ళినా కానీ రెండున్నర మూడు గంటల వరకు వెళ్తే ఫ్రీగా వెళ్ళిపోతుంది. ఇక్కడ మాత్రం కొంచెం డేంజరస్గానే ఉంది రోడ్ అంతా కూడా, డౌన్ ఉంటుంది, ఫారెస్ట్ ఏరియా చిన్న ఉంటుంది రోడ్డు. ఇక చూడు ఎట్టు వస్తారు వామ్మో, టర్నింగ్లల్లా మీదకి వచ్చినట్టు వస్తారు ట్రైలర్లు అయ్యి పెద్ద బండ్లు వచ్చినప్పుడు. ఈయన కొంచెం పికప్ డౌన్ ఉన్నట్టుంది, ఓవర్లోడ్ వేసిండు ఏంది వామ్మో, ఓవర్లోడే ఓవర్లోడే బండి అస్సలు మూవ్ అవుతలేదు కొంచెం కూడా.
ఓవర్లోడ్లే.
దీన్ని దాటాలంటే ఇప్పుడు కొంచెం చాలా ఇబ్బంది. అవతల నుంచి బండ్లు కూడా స్పీడ్గా వచ్చేస్తున్నాయి. ఇలాంటి రోడ్లలో దాటడం కూడా డేంజరే. ఏదన్నా ప్లేస్ ఉన్న ప్లేస్లో చూసుకొని దాటితే బాగుంటుంది.
దారుణం
కటింగ్లు విపరీతంగా ఉన్నాయి. ఇలాంటి టర్నింగ్లలో డేంజర్, అస్సలు కట్ చేయొద్దు బండిని. మన బండి రయ్య రయ్య వెళ్ళిపోతుంది, అదో అస్సలు పోతలేదు ముందుకి. ముందర ఏమన్నా బండ్లు ఉన్నాయంటే ముందర బండ్లు లేవు, ఏం లేవు. దీని ఒక్కదాని వల్ల మనం అయిపోయినాం. కటింగ్ చేద్దాం అనుకున్న టైంకి అవతల నుంచి బండ్లు వస్తున్నాయి. ఇంకేం ఈయనే ఎక్కుతలేదు, ఇంకా పెద్ద ఘాట్ రోడ్ వచ్చిన కాడ ఎక్కుతుందా? అర్థం చేసుకుని ఆ బండి వెనకాల పోతున్నాం కానీ వెనకాలంగా వేరే బండ్లు వస్తాయి కదా, అలా అస్సలు ఆగరు. లోకల్ బండ్లు కాబట్టి అవతలంగా బండి వచ్చినా సరే అదే ఆగాలి, కానీ మనం మాత్రం ఉత్తనే ఉండాలన్నట్టు పోతారు. బాగా చల్లగా చలి పెడుతుంది ఇక్కడ సైడ్ అయితే. ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి కూల్ ఉంది weather. Right right, thank you thank you thank you అన్న, సైడ్ ఇచ్చింది బాగానే. ఎట్లా నేను పోతలేను కదా అని చెప్పేసి స్లో చేసుకోండి.
అది ఓవర్లోడ్ ఎక్కువ ముందు ముందుగా మెరకలకి బోర్డులు ఉంటాయి అక్కడ, బోర్డులు ఉంటాయి అక్కడికక్కడ.
సత్యమంగళం ఫారెస్ట్ ఉంటుందిగా, తమిళనాడు సత్యమంగళం ఫారెస్ట్, అక్కడ నైట్ మొత్తం ఆగినాం మేము ఒకసారి.
ఒకసారి వెళ్ళారు కదా.
కొన్ని కొన్ని ఫారెస్ట్లల్లో ఎంట్రీ చేయనియరు, పోనీయరు. నైట్ టైము యానిమల్స్ రోడ్డు దాటుతాయి కాబట్టి గుద్దేస్తారని చెప్పేసి బండ్లు ఆపేస్తారు. డే టైంలో మాత్రం పంపిస్తారు. ఏదన్నా ఉంటే కొంచెం కామెడీ ఉంటుంది, సరదాగా ఉంటుంది. ఎంతసేపు నేను డ్రైవింగ్ చేసినా కానీ ఆ డ్రైవింగ్ చేసిన ఫీల్ కూడా ఉండదు అనమాట. బాగా అనిపిస్తుంది, నవ్విస్తూ ఉంటాడు. ఓకే ఏదో ఒకటి ఆయన కోపమే మంచి కామెడీ కామెడీగా అనిపిస్తుంటుంది అనమాట. కొడుతూనే ఉంటాడు, ఏదో ఒకటి చిరాకు పడతాడు, అల్లరి అల్లరి చేస్తాడు, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు.
అంటే కామెడీ.
ఇక వంత లేవాడు, ఇక పురుగు కొట్టి నిద్రపోతాడు మంచిగా. లేచిండంటే ఇక పిలుస్తూనే ఉంటాడు ఇక సిగరెట్లు. పండుకొని లేస్తే కథమే.
పది ఇరవై కాలుతాడు ఒక్కసారి నిద్రపోయి లేస్తే.
నోట్లో మొక్క ఉంటుంది.
నేను ఈ లేకపోతే బతకలేను మహేష్, నాకు బీడీలు లేకపోతే నేను బతకలేను అంటాడు. నాకు తలకాయ పని చేయదు బీడీ లేకపోతే. కానీ మనిషి ఏమో చేసినాం బీఆర్ బార్డర్ దగ్గరికి. ఎక్కువ ఇక్కడ మందు అలో ఉండదు కాబట్టి ప్రతి ఒక్క బండికి పట్టాలు ఇప్పి చెక్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని బండ్లకి డౌట్ వచ్చిన బండ్లకి యాక్చువల్గా బార్డర్లు అన్నీ ప్రతి ఒక్క చోట బార్డర్లు ఏడలు అన్నీ తీసేసిర్రు. ఈడ మాత్రం ఆ బార్డర్ అట్నే ఉంచారు. మనకు ఒరిస్సాలో వచ్చేటప్పుడు చూసినా ఒరిస్సా బార్డర్ లేదు, జార్ఖండ్ బార్డర్ లేదు. అటు పోతుంటే ఎల్ఎన్టీ బార్డర్, కలకత్తా సైడ్, అటు సైడ్ ఏ బార్డర్ లేవు, అన్నీ తీసేసారు. మధ్యప్రదేశ్లో కానీ, యూపీలో కానీ, ఎంపీలో కానీ. పన్నెండో తారీఖు దాకా ఉంది మన మెకానికల్. మెకానికల్ లేకపోతే కూడా వెయ్యి రూపాయలు అట్లా తీసుకుంటారు. ఒకసారి వచ్చిన వాళ్ళు అయితే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చిపోతారు. మనం కంటిన్యూ వస్తాం కాబట్టి మెకానికల్ కట్టుకుంటే అయిపోతుంది. ఇరవై ఐదు వందలే ఉంటుంది దీనికి. యాభై రూపాయలు ఏమో తీసుకుంటారు అంతే బార్డర్లో. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా యాభై, వంద, నూట యాభై, రెండు వందలు ఇట్లా డిమాండ్ బట్టి. ఏమంటుండు?
ఇంకా రాకూడదు.
ఇంకా ఇక్కడ సైడ్ దౌర్జన్యం మారినట్టే ఉంది. దాదాలు, గుండాయిజం, పోలీసుల గుండాయిజం. నెంబర్ ప్లేట్ చూసి బయట బండ్లు అయితేనో ఒకలాగా, ఇక్కడ లోకల్ బండ్లు అయితేనో ఒకలాగా. లోకల్ బండ్లు అయితే ఇళ్ళనే ఇరగొడతారు, బయట వాళ్ళు అయితే ఇక లోకల్ ఉంటారు కాబట్టి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి పైసలు దొబ్బొచ్చు అని బాధ. మన బండికో మెకానికల్ ఇకానికల్ అన్నీ చెక్ చేసి యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకోండి. తీసుకోమను పాపం, తీసుకోమను పాపం. బార్డర్ దగ్గర రెండు వందలు కావాలంటే ఎవరు ఇస్తలేరు ఆయనకి. మనకి ఇట్లాంటప్పుడు ఎవరు సాయం చేయరు పాపం.
हो गया चेकिंग हो गया. ఎంత ముసలి
మా మర్జుడు ఎట్టుందో ఫుల్ అది.
हो गया हो गया उधर हो गया चेकिंग हो गया देखो.
ఓరు నాయను, ఇక చదువురాళ్ళు అందరూ పెట్టుకునేది ఈడ.
ఈ ముసలోళ్ళు
ముసలోళ్ళకి ఓ కోడి తొలి ఈడ వేసిర్రు. అజ్జూరా నూకేది ఎట్టుందో ముళ్ళ కర్ర ఉన్నట్టే.
ఆడకి టిక్ మార్క్ పెట్టాడు చూసుకున్నారా.
కమ్మతుందిగా ముచ్చట.
కక్కుర్తే
నాకైతే చిరాకు లేస్తుంది వీళ్ళని చూస్తే, కోపం వస్తుంది. నేనైతే ఎంతమందితో లొల్లి పెట్టుకున్నావు బయటికి పోయినప్పుడు అయితే పోలీసు వాళ్ళతో. ఎప్పుడు పోయినా వంతోనో కొంత లొల్లి అవుతుంది నాకు పోలీసు వాళ్ళతో. ఇంకోటి చెప్దాం అనుకున్నా, మన ఒరిస్సాలో స్పీడ్ కేసులు రాస్తున్నారంట. స్పీడ్ కేసులు రాయడం అంటే రాయడం కాదు, డైరెక్ట్ ఆటోమేటిక్గా స్పీడ్ కేసులు పడిపోతున్నాయి. అరవై స్పీడ్ దాటేస్తే కేసు పడిపోతుంది అనమాట. ఒక్కొక్క కేసు పదివేలు, అరవై స్పీడ్ దాటిననుకో పదివేల రూపాయలు మనకు ఆటోమేటిక్గా పడిపోతుంది. మళ్ళీ మనం ఆన్లైన్లో కట్టుకోవాలి. పుసుకున్న మనకి ఆన్లైన్లో కట్టలేము అనుకో, చెక్ చేస్తున్నారు అనమాట. మామూలు మళ్ళీ ఒరిస్సా సైడ్ బండి పోయింది అనుకో, బండి ఆపి దీని మీద చలాన్ ఉందా లేదా, స్పీడ్ స్పీడ్ కేసు ఉంది కట్ట అని చెప్పేసి ఆ నిలబెట్టి కట్టిస్తారు. అందుకని ఎవరన్నా అక్కడ సైడ్ వెళ్ళేటోళ్ళు ఒరిస్సాలో చూసుకొని పోరు జాగ్రత్తగా. గన్లు పెట్టేసి స్పీడ్ కెమెరాలు పెట్టేసి ఆటోమేటిక్గా కొట్టేస్తారు అనమాట చలాన్లు. నువ్వు అరవై స్పీడ్ దాటేసినావు అంటే ఆటోమేటిక్ చలాన్ పడిపోతుంది. ఇక వాడు మనుషులు ఉండే తీయాల్సిన పని లేదు. పాట్నా సిటీకి ఎంట్రీ అయిపోయినాం. ఇక్కడ నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది unloading పాయింట్. ఇక్కడ యాక్చువల్ నో ఎంట్రీ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ టైంలో అయితే మనకు కొంచెం ఫ్రీ ఉంది చూస్తారు కదా. పది గంటల తర్వాత ఒక గంట రెండు గంటలు ఫుల్ ట్రాఫిక్ జామ్. రెండు అవుతుంది కరెక్ట్గా టైము. రెండు గంటలకు చూడు ఎంత ఫ్రీ ఉందో రోడ్లన్నీ. అదే పదిన్నర పదకొండు గంటలకు వెళ్తే మాత్రం బండ్లన్నీ ఒకసారి వెళ్ళి ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ప్రతి ఒక్క రోడ్డు ఫుల్గానే ఉంటాయి ఆ టైంలో వెళ్తాయి కాబట్టి బండ్లు. ఒకసారి ఏమో పోయినాం ముజఫర్పూర్కి ఈ రోడ్ల నుంచి, మంచు బాగా కురుస్తుంది అప్పుడు, రోడ్లే కనిపిస్తలే అసలు. రోడ్లు కనిపించక మొత్తం బండే పక్క ఆపేసి తెల్లారగా అట్లా వెళ్ళినాం. మళ్ళీ ఎట్టుందో చూడు, ఇది డివైడరు గిత్తతుంది. లైట్లు బాగా పెట్టిరుగా బ్రిడ్జి మీద, జెండా కలర్. మామూలుగా ఇప్పుడు సాయి లేకపోతే నేను రూట్ మ్యాప్ పెట్టుకొని పోయేటోని, అంత కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉండేది. రూట్ మ్యాప్ పెట్టుకున్నాను లేకపోతే అడుక్కుంటూ అడుక్కుంటూ వెళ్ళిపోయేటోని. అమ్మ ఎంత ఘోరంగా ఉన్నాయి ఈ చిన్న చిన్న బ్రిడ్జిల మీద కూడా. అటు నుంచి వస్తే బండ్లు స్పీడ్గా, బ్రిడ్జి చూడరాదు ఎంత చిన్నగా ఉందో. అమ్మ ఏందా సప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినాం అనుకో, ఇది మనకు ఐడియా ఉంటుంది, వీడియో చూసుకొని అయినా రావచ్చు. ఈ బ్రిడ్జిలు ఏ సందుల నుంచి ఏ సందులో పోవాలో కూడా అర్థం కాదు మామూలుగా ఒకసారి వచ్చినాం కాబట్టి. అదే వీడియో కంటిన్యూ రికార్డింగ్ ఉందనుకో, ఇది చూసుకుంటే మళ్ళీ నాకు నెక్స్ట్ టైం అరే ఈ రూట్లో నుంచి పోయినావా ఈ రూట్లో నుంచి పోయినావా అని చెప్పేసి గుర్తొస్తుంది.
రెండు తిరిగి అలాగే
రౌండ్ తిరగాల అలా,
ఆ రౌండ్ తిరిగి పోలీసులు ఉన్నారు, పోలీసులు ఉన్నారు. నా రౌండ్ తిరిగి అలాగే ఇలా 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 వెళ్ళిపోయి పోలీసులు ఉన్నారు.
అలా అలా తిరిగి అటు వెళ్ళలేము అనుకుంటున్నా.
లేకపోతే బాధ. అలా కాదు, మామూలుగా అలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి అక్కడే ఉన్నారు కదా పోలీసులు. అక్కడ వెళ్ళింది బాధ. అంటే ఎలా రావాలి ఎలా రావాలి
ఏడా అడుగడుగునా పోలీసులు ఎవరు కానీ అమాయకులాగానే ఉంటారు, కానీ చేసే పనులన్నీ దొంగ పనులు వెళ్ళాయి. ఏం తెలియదు అమాయకులాగానే నటిస్తారు. మళ్ళీ అవతల కూడా అమాయకుడు అయితే ఇక నాగమే చేస్తారు. సర్కిల్ దగ్గర నుంచి రౌండ్ తిరిగి చక్కగా వస్తే ఇక్కడ ఒక ఆర్చ్ వస్తుంది. ఈ ఆర్చ్ లోపలికి వెళ్ళిపోవాలి, కమాన్ లోపలికి.
ఇక్కడ మొత్తం ఫ్రూట్సే ఉంటాయంట తెల్లారితే.
ఫ్రూట్స్ అట్కే మార్కెట్, చేపల మార్కెట్ ఇదే.
ఓ ఒకసారి అట్టికాయ వేసుకురావాలి ఎట్లనైనా నెక్స్ట్ టైం.
తీసుకొస్తాను చేయను.
సీజన్ అయిపోయిందిగా,
అయిపోయింది. అవుతే
ఎన్నోసార్లు అనుకుంటున్నా కానీ కరెక్ట్ సీజన్ అయిపోయిన తర్వాతనే మనం ఇటు వస్తున్నాం. సీజన్ టైంలో ఏదైనా తిరుగుతున్నాం బయట, ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది. తెల్లారగట్లు వస్తే
ఖాళీ ఉంటుంది.
ఈగలు ఈగలు జోపుకున్నట్టే ఉంటుంది ఇక మనుషులు.
అలా అక్కడ ఖాళీ ఉన్నది అక్కడ తెలుసుకుంటాను, చూసి వస్తాను అందుకే.
సరే వెళ్ళిరా అడిగిరా, అక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు అంట. మనకి ఎప్పుడు అన్లోడ్ అయితే అప్పుడు అప్పుడు ఇన్ని అప్పుడు ఇన్ని అప్పుడు ఇన్ని అప్పుడు ఇన్ని దింపుకుంటారు.
అక్కడ పాయింట్లు
ఆ పాయింట్లో పెట్టేస్తే ఇక
నన్ను అడిగి వస్తాను.
ఈ మండీలలోకి మార్కెట్లలోకి వస్తే అంతా ఇరకడం ఇరకడం ఉంటుంది, ఏడగలుగుతుందో తెలియదు. బండ్లు అయితే చిన్న చూసుకొని పోవాలి. కటింగ్ సరిపోదు అనుకుంటా, ఇటు సైడ్ బండి తగులుతుంది.
Right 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 right
ఇప్పుడు ఎంత ఫిక్స్డ్ ఉందో, అంత చేపల స్మెల్. ఇన్ని బండ్లు అన్లోడ్ అయినా ఇక్కడ.
వెనకాల
ఓకే
బండి ఇది కూడా
చేపల బండి మనతో లోడ్ అయింది ఏంది.
అక్కడ బండి తీస్తే అలా ప్లేస్ పెట్టేసుకున్నాను అలా.
బండి అయితే తెచ్చి పెట్టిన unloading పాయింట్లో. ఇంకా ఆడ ఇటు అటు ఏమన్నా కానీ వంద మీటర్లు నూట యాభై మీటర్లు రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది చుట్టుపక్కల. నేను ఇక స్లీప్ వేస్తే ఇక గట్టిగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. Thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నా. జై డ్రైవర్. ఫ్రెండ్స్, మీరు తనని ఫాలో అవ్వండి, తను ఎలా ఎర్న్ చేసుకున్నాడో తెలుసుకోండి. Good luck.